ప్రభుత్వ శాఖల్లో పనితీరు ఉద్యోగులకు కూడా తల్లికి వందనం పథకం అమలు చేయాలని సిఐటియు డిమాండ్ చేసింది. ఈ మేరకు మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోరుతూ కలెక్టర్ గ్రీవెన్స్ వినతి పత్రం అందజేశారు. ప్రభుత్వ ఉద్యోగుల శాఖతో చిరు ఉద్యోగులకు సంక్షేమ పథకాలను అందించకపోవడం సరైన విధానం కాదని యూనియన్ నేతలు ముత్యాలరావు, శ్రీనివాసరావు తెలిపారు. సంక్షేమ పథకాలను అమలు చేయడంతో పాటు ఇంజనీరింగ్ వర్కర్స్ కి వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో త్వరలో సమ్మె చేయక తప్పదని వారు హెచ్చరించారు.
నిరవధిక సమ్మెకి వెళ్తున్నామని, దానివల్ల జరిగే నష్టానికి రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వమే ఘనత వహించాలని చెప్పి మీడియా పూర్వకంగా తెలియపరుస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాలు అట్లాగే నగరపాలక సంస్థల్లో ప్రజలకి నిత్యావసర వస్తువులైనటువంటి నిత్యావసరమైనటువంటి మంచినీరు, వీధి దీపాలు, అట్లాగే టౌన్ ప్లానింగ్లో నగరాలు శుభ్రంగా ఉండేదానికోసం పనిచేస్తా ఉన్నారు. వీరికి గత 7 సంవత్సరాలుగా వేతనాలు పెంచడం లేదు. గత ప్రభుత్వంలో పారిశుధ్య కార్మికులకు వేతనాలు పెంచింది, ఇంజనీరింగ్ కార్మికులు పెంచకుండా వేరు చేసి విభజించు పాలించు అనే పద్ధతుల్లో చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ ప్రభుత్వాన్ని కోరతా వచ్చాము, జీతాలు పెంచండి. ఇంజనీరింగ్ కార్మికులు కూడా వీధి దీపాలకు సంబంధించి రిపేర్లు చేసే వాళ్ళు స్తంభాలు ఎక్కి కరెంట్ షాక్ కొట్టి చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే వాటర్ వర్క్స్ లో పనిచేసేటువంటి కార్మికులు పాము గరవటం అట్లాంటి సమస్యలతోటి కూడా చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకని వారికి రిస్క్ అలవెన్స్ అన్న ఇవ్వమని చెప్పేసి అని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నప్పటికీ ప్రభుత్వం గత ప్రభుత్వం పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం సంవత్సర కాలమైన ముఖ్యమంత్రి గారిని 2 సార్లు కలిసాం, మంత్రి గారిని, మున్సిపల్ శాఖ మంత్రి గారిని, అట్లాగే డిఎంఏ గారిని, ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిసి పలుమార్లు విన్నవించినప్పటికీ ఇంతవరకు ప్రభుత్వం ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించి జీతాలు పెంచలేదు. అందువల్ల 20వ తేదీ తర్వాత, జూన్ 20వ తేదీ తర్వాత ఎప్పుడైనా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు సమ్మెలోకి వెళ్తామని చెప్పిన ప్రభుత్వానికి, జిల్లా అధికారులకి, మున్సిపల్ అధికారులకి సమ్మె నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం ఇంజనీరింగ్ కార్మికుల వేతనాల పెంపుదలకు సంబంధించి వెంటనే చర్యలు తీసుకోవాలని, లేకపోతే భవిష్యత్తులో జరిగే పరిణామాలకి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి.